Hi friends, welcome to MANA VILLAGE MECHANIC. ఈరోజు మా రైతన్న అయితే మన మోనోబ్లాక్ మోటార్ పోస్తుందని చెప్పాడు. రాగా ఈ అసలు వాస్తవానికి ఇది రాగానే ఏమైందంటే గ్రౌండ్ వాటర్ అనేది పడిపోయింది, సమ్మర్ సమయం వచ్చింది కాబట్టి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే మోటార్ అయితే బయ బయటికి తీసేసిన, చెక్ వాల్వ్ బిడ్డ ఓపెన్ చేసిన. అయితే మనం అంతా ఓపెన్ చేసినాం కాబట్టి ఒకసారి ఎందుకైనా మంచిది వాటర్ ఉన్నాయో లేవో ఒకసారి చెక్ చేద్దాం. చెక్ చేయడానికి అయితే తాడు ఇచ్చిన మన వెయిట్ కోసం పాన కట్టి మనం ఒకసారి అయితే చెక్ చేద్దాం. మొత్తం అయితే మనం లోపలికి ఇస్తున్నా. ఇది ఎప్పుడైనా లోపలికి వేసినప్పుడు చాలా జాగ్రత్తగా పాన అయితే గట్టిగా కట్టాలి, ఎందుకంటే ఊడిపోయింది అనుకో అలా పడిపోయినా ఇక పడిపోతే మాత్రం చాలా ఇబ్బంది అవుతుంది, ఎప్పటికీ ప్రాబ్లం వస్తుంది, మోటార్ ఖరాబ్ అయిపోతుంటుంది, వాటర్ పైకి వచ్చి ఎంప్లాయ్లా తట్టిపోతుంది పాన. ఎంత ఎంత లోతుంది ఇది, ఇప్పుడు తాకింది వాటర్ పాన. చూడండి ఫ్రెండ్స్, ఇంతవరకు అయితే ఇప్పుడు నాకు గట్టిగా తాకుతుంది. గట్టిగా తాకుతుందంటే మన లూజ్ అయిపోయింది. అయితే మన గ్రౌండ్ లెవెల్ వీడికున్నట్టు లెక్క, వీడికంటే ఒక ఇంచు కిందకుంది ముడికి, ఈ ముడి లెక్క వేసుకుందాం. ఇప్పుడు మన లోపల ఎన్ని వాటర్ ఉన్నాయి అనేది మనకు తెలిసిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పొడి ఉంది, ఇటు రాగానే పదును తాకింది. ఈ పాన వచ్చేసి ఫీట్ ఉంటుంది, ఒకటి రెండు మూడు మూడు ఫీట్ల ఆ ఫీట్ ఉంటుంది, అంటే ఆరు ఇంచులు, ఆరు ఒక ఇంచు, ఎనిమిది ఇంచుల వాటర్ ఉన్నాయి. అంటే మూడు ఫీట్ల ఎనిమిది ఇంచుల వాటర్ ఉన్నాయి. అయితే మొత్తం టోటల్గా బోర్ ఎంత ఉందో లెక్కేద్దాం. ఒకటి రెండు మూడు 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 ఆరు ఆరు పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు వస్తుంది, మనకు సగం తక్కువ వచ్చింది. రెండు నాలుగు ఎనిమిది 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 పదహారు పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై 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 ఒకటి ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై మూడు ఫీట్లన్నర ఉంది మా వీటికి ఇరవై ఇరవై మూడున్నర ఉంది.
ఉమ్.
అంటే ఇరవై మూడు మన గ్రౌండ్ నుంచి పైకి ఒక ఆరు ఫీట్లు ఉంటుంది ఇది. ఇరవై మూడు ఈ ఆరు ఇరవై తొమ్మిది ఫీట్లు ఉంది బోరు మొత్తం టోటల్గా.
ఉమ్.
ఇంక ఇప్పుడు మనం ఇక మన మోటార్ అయితే మొత్తం పై సెక్షన్ అంతా ఫిట్టింగ్ చేసుకొని మోటార్ అయితే.
పట్టింది.